Hi friends, welcome back to Parthvis Kitchen. చాలా టేస్టీగా mealmekar sweetcorn chat ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ 2 స్వీట్ కార్న్స్ తీసుకున్నాను. వీటిని హాఫ్ చేసి కుక్కర్లోకి వేసుకుని 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు స్వీట్ కార్న్ని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పొత్తు నుంచి గింజల్ని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ వేరొక బౌల్లోకి మిల్ మేకర్ని వేసుకుని 2 గ్లాసెస్ హాట్ వాటర్ వేసుకుని ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. వాటర్లోకి మిల్ మేకర్ మునిగేలాగా చేతితో ఒకసారి కలుపుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మిల్ మేకర్ ఈ విధంగా నాని కొంచెం పెద్దగా అవుతాయి. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి వాటర్ని రిమూవ్ చేసుకుని వేరొక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేసుకున్న మిల్ మేకర్ బౌల్లోకి ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పావు బజ్జీ మసాలా వేసుకోవాలి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకటి నిమ్మకాయ రసం పిండుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే mealmekar sweetcorn chat ready అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఈ చాట్ని. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.